నమస్తే, welcome to special focus. ఎప్పుడూ లేంది ఈ వేడేంటి? ఎన్నడూ చూడని భగభగలేంటి? వాతావరణంలో ఎందుకీ మార్పు? ఢిల్లీ తల్లడిల్లిపోవటానికి కారణమేంటి? మక్కా ఎందుకు మండుతోంది? భూగోళం అగ్నిగోళమైందా? ముందు ముందు పరిస్థితేంటి? వర్షాకాలం వచ్చేసింది, కానీ ఎండలు మండిపోతున్నాయి. మామూలుగా కాదు, ఓ రేంజ్లో ప్రచండ భానుడు నిప్పులు కురిపిస్తున్నాడు. కొన్ని ప్రాంతాల్లో 45 నుంచి 50 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతోంది. ఎండలకు తట్టుకోలేక జనం పిట్టల్లా రాలిపోతున్నారు. ఢిల్లీలో 24 గంటల్లో 50 మందికి పైగా చనిపోయారు. అసలు వానాకాలంలో ఎండలేంటి? విచిత్ర వాతావరణానికి కారణాలేంటి?
ఎప్పుడూ లేనిది ఈ వేడేంటి? ఎన్నడూ చూడని భగభగలేంటి? వాతావరణంలో ఎందుకీ మార్పు? ఢిల్లీ తల్లడిల్లిపోవడానికి కారణమేంటి? మక్కా ఎందుకు మండిపోతుంది? భూగోళం అగ్నిగోళమైందా? ముందు ముందు పరిస్థితేంటి? ఎండాకాలంలో వానలు కుమ్మేశాయి. చలికాలంలో ఎండలు దంచి కొడుతున్నాయి. వర్షాలు ముంచెత్తాయి. ఇప్పుడు వానాకాలంలో మాడు పగిలే ఎండలు మంటెక్కిస్తున్నాయి. ఎందుకీ విచిత్ర పరిస్థితి? కాలం కాని కాలంలో సూర్యుడు మండిపోతున్నాడు. హీట్ వేవ్స్ భయపెడుతున్నాయి. నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నా భరించలేని ఉక్కపోత ఉక్కిరి బిక్కిరి చేస్తోంది. కొన్ని ప్రాంతాల్లో ఏసీలు వేసినా ఎండను తట్టుకోలేని పరిస్థితి ఉంది. పగలు మాడు పగలే ఎండలు కలవరపెడుతున్నాయి. ఇంకొన్ని చోట్ల వర్షాలు కురుస్తున్నాయి. ఆ తర్వాత మళ్లీ మామూలుగానే సన్ స్ట్రోక్ తడాకా చూపుతోంది. దేశ రాజధాని ఢిల్లీ తల్లడిల్లుతోంది. భగభగమండే ఎండలకు మలమల మాడిపోతోంది. హీట్ వేవ్స్ భయపెడుతున్నాయి. ఎండకు పిట్టల్లా రాలిపోతున్నారు జనం. ఒకే రోజులో 50 మందికి పైగా ప్రాణాలుదిలారు. ఎన్నడూ చూడని ఎండలు నిలువునా దహించేస్తున్నాయి. ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిలో నమోదవుతున్నాయి. చాలా ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు 50 డిగ్రీల దాకా నమోదవుతున్నాయి. ఈ స్థాయి ఉష్ణోగ్రతలు ఎండాకాలంలోనే అరుదుగా రికార్డవుతుంటాయి. మే నెలలో 50 డిగ్రీలకు టెంపరేచర్స్ చేరిన సందర్భాలు ఉన్నాయి. అది 3-4 రోజులు మాత్రమే ఈ పరిస్థితి ఉండేది. మామూలుగా 40 డిగ్రీలు దాటితేనే తట్టుకోవడం కష్టం. ఫ్యాన్లు, కూలర్లు, ఏసీలు 24 గంటలు రన్ కావాల్సిందే. కానీ ఇప్పుడు వానాకాలం ప్రారంభంలో అంతకు మించి ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఢిల్లీలోని కొన్ని ప్రాంతాల్లో 50 డిగ్రీల ఉష్ణోగ్రత అని వింటేనే అమ్మో అనిపిస్తోంది. అక్కడ ఉండేవారి పరిస్థితి ఎలా ఉందో ఊహించడమే కష్టం. దేశంలో నైరుతి రుతుపవనాలు ప్రవేశించినా వర్షాలు ఇంకా కురవడం లేదు. దక్షిణ భారతంలో భానుడు కాస్త ఉపశమనం కలిగించినప్పటికీ కొన్ని రోజులుగా ఉత్తర భారతాన్ని మాత్రం ఎండలు వణికిస్తున్నాయి. ప్రధానంగా ఢిల్లీ, హర్యానా, రాజస్థాన్ వంటి రాష్ట్రాల్లో హీట్ వేవ్స్ దారుణంగా ఉన్నాయి. ఈ క్రమంలోనే గత 24 గంటల్లోనే ఢిల్లీలో ఏకంగా 50కి పైగా మరణాలు సంభవించాయి. ఢిల్లీలోని 10 జిల్లాల్లో కేవలం 3 జిల్లాల్లో మాత్రమే 40కి పైగా మరణాలు ఉన్నాయి. ఎండ దెబ్బతో ఆసుపత్రిలో చేరేవారి సంఖ్య పెరుగుతుండడం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది.
గడిచిన 24 గంటల్లో 50కి పైగా మృతదేహాలను పోస్టుమార్టం కోసం ప్రభుత్వాసుపత్రులకు తరలించినట్లు అధికార వర్గాలు తెలిపాయి. ఈ 50 మృతదేహాల్లో 40 మృతదేహాలను డీడీయూ ఆసుపత్రిలోనే చేర్చినట్లుగా తెలుస్తోంది. ఈ మరణాలకు సరైన కారణం పోస్టుమార్టం రిపోర్టు ఆధారంగా తెలుస్తుందని అధికారులు చెబుతున్నా అవి ఎండ వేడిమికే అని ప్రాథమికంగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ మృతుల సంఖ్య అసాధారణంగా పెరగడం తీవ్ర ఆందోళన కలిగించే అంశమని డాక్టర్లు అంటున్నారు. ఢిల్లీలోని లజ్పత్ నగర్లో 7గురు, నైరుతి ఢిల్లీలో 2 చనిపోయారు. 24 గంటల్లో ఢిల్లీలోని 10 జిల్లాల్లో 50కి పైగా మరణాలు నమోదయ్యాయని అధికార వర్గాలు చెబుతున్నాయి. ఆ మృతదేహాలపై ఎలాంటి గాయాలు లేవని డాక్టర్లు స్పష్టం చేశారు. సగటున 100 మంది వేడి, అలసట, అతిసారంతో బాధపడుతున్నారని చెప్పారు. ఇలాంటి సమస్యలతోనే ఆసుపత్రుల్లో చేరుతున్నారన్నారు. ఢిల్లీలోని డాక్టర్ రామ్ మనోహర్ లోహియా ఆసుపత్రిలో మొత్తం 36 మంది జ్వరంతో బాధపడుతున్నట్లు ఆ ఆసుపత్రి డాక్టర్లు తెలిపారు. ఇదే ఆసుపత్రిలో ఎండ వేడిమికి ఓ పేషెంట్ మృతి చెందాడన్నారు. ఆసుపత్రిలోని హీట్ స్ట్రోక్ యూనిట్లో 6 పేషెంట్లు చేరినట్లు ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. ఎండ వేడిమి, వడగాలుల ధాటికి జనం కుప్పకూలుతున్నారు. ఢిల్లీ ఎన్సీఆర్ పరిధిలో గడిచిన 72 గంటల్లో వడదెబ్బతో 15 మంది మృతి చెందారు. వీరిలో ఢిల్లీ ఆర్ఎంఎల్, సఫ్దర్జంగ్, ఎల్ఎన్జేపీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ 5 మృత్యువాత పడ్డారు. నోయిడాలో 10 మంది మరణించారు. రామ్ మనోహర్ లోహియా హాస్పిటల్లో 12 మంది వెంటిలేటర్ సపోర్ట్తో చికిత్స పొందుతున్నారు. మరో 36 మంది వడదెబ్బతో చికిత్స పొందుతున్నారు. అమిటీ యూనివర్సిటీ గేట్ నంబర్ 5 దగ్గర ఓ మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. నోయిడా సెక్టార్ 1లో 60 ఏళ్ల వృద్ధుడు చనిపోయి ఉండగా ఆ మృతదేహాన్ని కూడా ఆసుపత్రికి తరలించారు. ఢిల్లీ వాసులు కొన్నేళ్లుగా నరకం చూస్తున్నారు. కాలాలతో సంబంధం లేకుండా ఎండలు, వానలు, చలి రాజధాని వాసుల్ని కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. దీనికి తోడు ఎప్పుడూ ఉండే పొల్యూషన్ ఊపిరి తీసుకోనివ్వడం లేదు. ఢిల్లీలో నివాసం అంటేనే నిలువెల్లా వణుకు పుట్టేలా పరిస్థితులు తయారయ్యాయి. ఇప్పుడు విచిత్ర వాతావరణం కలవరపెడుతోంది. ఠారెత్తిస్తున్న ఎండలకు అసాధారణ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. తీవ్రమైన ఎండ, ఉక్కపోతతో ప్రజలు అల్లాడిపోతున్నారు. ఓవైపు భానుడి ప్రతాపం, మరోవైపు నీటి సంక్షోభం ఢిల్లీ వాసుల్ని పీడిస్తున్నాయి. హీట్ స్ట్రోక్ కేసులో మరణాల రేటు దాదాపు 60 నుంచి 70% ఎక్కువగా ఉందని వైద్యాధికారులు చెప్పారు. బాధితుల్లో చాలా మంది వలస కూలీలే ఉన్నట్టుగా తెలిపారు. అధికంగా 60 ఏళ్లు పైబడిన వారే ఉన్నారని చెప్పారు. హీట్ స్ట్రోక్ పై అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందంటున్నారు. ఢిల్లీ వాసులు దాదాపు నెల రోజులుగా తీవ్ర ఎండ, వేడిగాలులతో సతమతమవుతున్నారు. గరిష్ట ఉష్ణోగ్రతలు 45 డిగ్రీలు, కనిష్ట ఉష్ణోగ్రతలు 35 డిగ్రీల మార్కును దాటాయి. హీట్ వేవ్స్ కారణంగా నార్త్ ఇండియా ఉక్కిరిబిక్కిరవుతుంది. వారం రోజులుగా ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, హర్యానాతో పాటు పంజాబ్లో వేడిగాలుల తీవ్రత పెరిగింది. ఉత్తరాఖండ్, బీహార్, జార్ఖండ్లోనూ ఎండలు దంచి కొడుతున్నాయి. ఢిల్లీలో సగటున 45 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయని ఐఎండీ అధికారులు తెలిపారు. మరోవైపు ఉత్తర భారతదేశంలోని చాలా ప్రాంతాల్లో రాబోయే 24 గంటల పాటు వేడిగాలులు కొనసాగే అవకాశముందని, ఆ తర్వాత తగ్గుముఖం పట్టే అవకాశముందని వాతావరణ శాఖ తెలిపింది. పలు రాష్ట్రాల్లో ప్రచండ భానుడు నిప్పులు కురిపిస్తున్నాడు. ఢిల్లీ సహా ఉత్తరప్రదేశ్, హర్యానా, పంజాబ్, ఉత్తరాఖండ్, జమ్మూ కాశ్మీర్, జార్ఖండ్, బీహార్ రాష్ట్రాల్లో వాతావరణం నిప్పు కుంపటిలా మారింది. 45 నుంచి 50 డిగ్రీల మధ్య గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతుండగా వేడిగాలులకు జనం తల్లడిల్లిపోతున్నారు. పలు రాష్ట్రాల్లో రోజుకు పదుల సంఖ్యలో ప్రాణాలు పోతున్నాయి. దీంతో ఆయా రాష్ట్రాలకు ఐఎండీ ఇప్పటికే రెడ్ అలర్ట్ ప్రకటించింది. కొన్ని దశాబ్దాలుగా ఎన్నడూ లేని వింత పరిస్థితులు, విభిన్నమైన ప్రకృతి వైపరీత్యాలు తలెత్తుతున్నాయి. ఉదయం 6-7 గంటల నుంచే ఢిల్లీలో ఎండ తీవ్రత కనిపిస్తోంది. ఇళ్ల నుంచి బయటికి రావడానికి జంకుతున్నారు. ఇలాంటి ఎండలు ఎప్పుడూ చూడలేదని స్థానికులు చెబుతున్నారు. ఢిల్లీలో వడదెబ్బ బాధితులు ఆసుపత్రులకు క్యూ కడుతున్నాయి. వందల సంఖ్యలో చికిత్స కోసం వస్తున్నారు. హీట్ స్ట్రోక్తో బాధపడుతున్న పేషెంట్లను సీరియస్నెస్ ని బట్టి చేర్చుకోవాలని కేంద్రం ఆసుపత్రులకు సూచించింది. బాధితుల ట్రీట్మెంట్కు ప్రాధాన్యత ఇవ్వాలని కేంద్ర ఆరోగ్య మంత్రి జేపీ నడ్డా ఆదేశించారు. ప్రభుత్వాసుపత్రుల్లో ప్రత్యేక హీట్ వేవ్ యూనిట్లను ప్రారంభించాలని సూచించారు. ఢిల్లీ ఆరోగ్య మంత్రి సౌరభ్ భరద్వాజ్ కూడా ఢిల్లీలోని ప్రధాన ఆసుపత్రుల నిర్వాహకులతో అత్యవసర సమావేశం నిర్వహించారు. సన్ స్ట్రోక్ బాధితుల కోసం బెడ్లను పెంచాలని ఆదేశించారు. హై టెంపరేచర్స్ కు ఫ్యాన్లు, కూలర్లు, ఏసీలు వేసినా తట్టుకోలేని పరిస్థితులు ఉన్నాయి. కొన్ని వారాలుగా కొనసాగుతున్న హీట్ వేవ్స్ తో కరెంటు వినియోగం ఒక్కసారిగా పెరిగిపోయింది. ఢిల్లీలో గరిష్ట విద్యుత్ డిమాండ్ బుధవారం 8,656 మెగావాట్ల ఆల్ టైమ్ హైకి చేరింది. మంగళవారం గరిష్ట విద్యుత్ డిమాండ్ 8,647 మెగావాట్లుగా నమోదయ్యింది. ఇక జూన్ 1న రుతుపవనాలు ప్రవేశించాయి. ఇప్పటి వరకు వాయువ్య భారతం 10.2 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యింది. ఇది సాధారణం కంటే 70% తక్కువ. ఢిల్లీలో 12 ఏళ్ల తర్వాత అత్యధిక టెంపరేచర్స్ బుధవారం రికార్డయ్యాయి. రాత్రిపూట కనిష్ట ఉష్ణోగ్రత 35.2 డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. ఇది సాధారణం కంటే 8 డిగ్రీలు ఎక్కువ. గతంలో 2012 జూన్లో రాత్రిపూట అత్యంత కనిష్ట ఉష్ణోగ్రత 34 డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యింది. మండిపోతున్న ఎండలతో భారత అలర్ట్ అయ్యింది. మధ్యాహ్నం 12 నుంచి 3 గంటల మధ్య ఎండలో బయటికి వెళ్లకుండా ఉండాలని సూచించింది. తగినంత నీరు తాగాలని, శ్రమతో కూడిన పనులకు దూరంగా ఉండాలని కోరింది. ద్రవ పదార్థాలని ఎక్కువగా తీసుకోవాలని, అధిక ప్రోటీన్ కలిగిన ఆహారానికి దూరంగా ఉండాలని సూచించింది. మరోవైపు ఢిల్లీలో నీటి సంక్షోభం కొనసాగుతూనే ఉంది. అనేక ప్రాంతాల్లో నీటి కొరతతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మండు టెండల్లో దాహం తీర్చుకునేందుకు నీరు దొరక్క జనజీవనం అస్తవ్యస్తమవుతోంది. ప్రజలకు మంచినీటిని అందించడానికి ప్రభుత్వాలు అనేక ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాయి. అవి సత్వరం సత్ఫలితాలను ఇవ్వడం లేదు. పైప్ లైన్ల నుంచి నీరు రాకపోవడంతో ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేస్తున్నారు. ఇక ఢిల్లీ నీటి సంక్షోభంపై ఆప్ బీజేపీ మధ్య వాటర్ వార్ నడుస్తోంది. అధికార ప్రతిపక్ష నేతల పరస్పర ఆరోపణలతో సెగలు రేగుతున్నాయి. ఢిల్లీలో నీటి కొరతకు హర్యానా ప్రభుత్వమే కారణమని ఆరోపించారు ఢిల్లీ మంత్రి అతీషి. 2 రోజుల్లో సమస్య పరిష్కారం కాకుంటే ఢిల్లీ ప్రజల కోసం ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని హెచ్చరించారు మంత్రి అతీషి. అయితే నీటి సంక్షోభానికి ఆప్ సర్కార్ విధానాలే కారణమని కౌంటర్ ఇచ్చారు ఢిల్లీ బీజేపీ చీఫ్ విజేంద్ర సహదేవ్. 24 గంటల్లో తాగునీటి సమస్య లేకుండా చేస్తామని జలమండలి అధికారులు హామీ ఇచ్చినట్లు బీజేపీ నేతలు చెబుతున్నారు.
ఢిల్లీలోనే కాదు, ప్రపంచంలో పలు దేశాలు విపత్కర పరిస్థితుల్ని ఎదుర్కొంటున్నాయి. సౌదీ అరేబియాలో ఎండలతో మృత్యుఘోష వినిపిస్తోంది. 50 డిగ్రీల ఎండకు 500 మందికి పైగా హజ్ యాత్రికులు బలయ్యారు. ఇందులో పలువురు భారతీయులు కూడా ఉన్నారు. గతంలో ఎన్నడూ లేనంతగా రికార్డు స్థాయి టెంపరేచర్స్ ఎందుకు నమోదవుతున్నాయి?
సౌదీలో హజ్ యాత్ర ముగింపు దశకు చేరుకుంది. ఈ సమయంలో మక్కాలో ఉష్ణోగ్రత 50 డిగ్రీల సెల్సియస్కు చేరింది. తీవ్రమైన ఎండలు హజ్ యాత్రికుల్లో దడ పుట్టిస్తున్నాయి. భరించలేని ఉక్కపోత ఊపిరాడనివ్వకుండా చేస్తోంది. మక్కాలో 50 డిగ్రీలకు పైగా టెంపరేచర్స్తో తట్టుకోలేక హజ్ యాత్రికులు వందల సంఖ్యలో ప్రాణాలు వదిలారు. ఈసారి దాదాపు 550 మంది యాత్రికులు మరణించారని అధికారిక వర్గాలు తెలిపాయి. మృతుల్లో అనేక దేశాలకు చెందినవారు కూడా ఉన్నారు. ఈజిప్టుకి చెందిన వారే 300కు పైగా ఉన్నట్లుగా అంచనా. తీవ్ర ఎండలు, ఉక్కపోత వాతావరణమే అందుకు కారణంగా చెబుతున్నారు. మక్కా సమీపంలో ఉన్న అల్ ముయిసెంలోని ఆసుపత్రిలో మృతదేహాలను ఉంచినట్లు అధికారిక వర్గాలు తెలిపాయి. సంబంధికులకు అప్పగించేందుకు ఏర్పాట్లు చేశారు. తమ దేశం నుంచి వచ్చిన యాత్రికుల చాలా మంది ఆచూకీ తెలియరావడం లేదని ఈజిప్టు ప్రభుత్వ వర్గాలు హజ్ నిర్వాహకులకు తెలిపాయి. వారిని గుర్తించేందుకు ముమ్మర చర్యలు చేపట్టినట్లు వెల్లడించాయి. గతేడాది 240 మరణాలు నమోదయ్యాయి. వీరిలో చాలా మంది ఇండోనేషియాకు చెందిన వారే. ఎండ తాపాన్ని దృష్టిలో ఉంచుకొని నిర్వాహకులు అనేక ఏర్పాట్లు చేశారు. యాత్రికులు గొడుగులు వాడాలని, ఎప్పటికప్పుడు నీరు తాగాలని సూచించారు. వారిపై నీళ్లు చల్లేలా వాలంటీర్లను నియమించారు. అయినప్పటికీ పెద్ద ఎత్తున మరణాలు సంభవించాయి. ఈసారి మక్కాలో ఉష్ణోగ్రతలు తారాస్థాయికి చేరడంతో హజ్ యాత్రకు వెళ్లిన వారు భారీ సంఖ్యలో మరణిస్తున్నారు. సౌదీ ప్రభుత్వం ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నా ఎండల ప్రభావం తీవ్రంగా ఉండటంతో యాత్రికులు ప్రాణాలు వదులుతున్నారు. ఇందులో భారతీయులు కూడా ఉన్నారు. గతంలో ఎన్నడూ లేనంత దారుణంగా ఎండలు మండిపోతున్నాయి. దీంతో హజ్ యాత్రికులు విలవిల్లాడుతున్నారు. ఏటా బక్రీద్ మాసంలో జరిగే ఈ యాత్రకు వివిధ దేశాల నుంచి లక్షల సంఖ్యలో యాత్రికులు వస్తుంటారు. ఈసారి యాత్రలో దాదాపు 18.3 లక్షల మంది పాల్గొన్నారు. వారిలో 22 దేశాలకు చెందిన 16 లక్షల మంది ఉన్నారని సౌదీ హజ్ నిర్వాహకులు చెబుతున్నారు. హజ్ యాత్ర చేసేవారిలో వృద్ధులు, మధ్య వయసు వారు ఎక్కువ మంది ఉంటుంటారు. వీరంతా ఎండ ధాటికి తట్టుకోలేక ప్రాణాలు వదులుతున్నారు. ఈ ఏడాది హజ్ యాత్రకు వెళ్లి మృత్యువాత పడిన వారిలో 323 మంది వరకు ఈజిప్షియన్లు ఉన్నారు. అలాగే 60 మంది వరకు జోర్డాన్ వాసులు మరణించారని దౌత్యవేత్తలు తెలిపారు. ఇరాన్, సెనెగల్తో పాటు ఇతర దేశాల నుంచి వచ్చిన వారు కూడా మృతుల్లో ఉన్నట్లుగా తెలుస్తోంది. భారత్ నుంచి కూడా ప్రతి ఏటా భారీ సంఖ్యలో హజ్ యాత్రకు వెళ్తుంటారు. దీంతో వారి పరిస్థితులపై ప్రభుత్వం ఆరా తీస్తోంది. సౌదీ ప్రభుత్వం వర్చువల్ ఆసుపత్రుల్ని ఏర్పాటు చేసి బాధితులకు చికిత్స అందిస్తోంది. వివిధ దేశాల నుంచి హజ్ యాత్రకు వచ్చిన వారిలో ఎంతమంది తప్పిపోయారు అన్నదానిపై కూడా దౌత్యవేత్తలు వివరాలు సేకరిస్తున్నారు. ఇప్పటి వరకు గుర్తించిన మృతదేహాల్ని మాత్రం స్వదేశాలకు తరలించేందుకు ప్రయత్నిస్తున్నారు. జీవిత కాలంలో ఒక్కసారైనా హజ్ యాత్ర చేయాలని ప్రతి ముస్లిం కోరుకుంటాడు. ఇస్లాం 5 మూల స్తంభాలలో హజ్ ఒకటి. గత నెలలో సౌదీ అరేబియా వెల్లడించిన వివరాల ప్రకారం ఈ ప్రాంతంలో ఉష్ణోగ్రతలు ప్రతి దశాబ్దానికి కనీసం 0.4 డిగ్రీల సెల్సియస్గా పెరుగుతున్నాయి. మక్కాలోని గ్రాండ్ మసీద్ దగ్గర సోమవారం ఉష్ణోగ్రత 51.8 డిగ్రీల సెల్సియస్కు చేరుకుందని సౌదీ జాతీయ వాతావరణ కేంద్రం తెలిపింది. మక్కాలో వడదెబ్బతో బాధపడుతున్న 2000 మందికి పైగా యాత్రికులకు చికిత్స అందిస్తున్నట్లు సౌదీ అధికారులు ప్రకటించారు. కానీ 3 రోజులుగా ఆ సంఖ్యను అప్డేట్ చేయలేదు. మరణాలపై సమాచారం ఇవ్వలేదు. మక్కా వెలుపల ఉన్న మీనాలో హజ్ యాత్రికులు ఎండల్ని తట్టుకోలేక తలలపై బాటిల్స్తో నీళ్లు పోసుకుంటున్నారు. అక్కడి వాలంటీర్లు యాత్రికులకు cool water, chocolate, ice cream వంటి వాటిని అందజేశారు. ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో ఎండలు మండిపోతున్నాయి. విచిత్ర వాతావరణ పరిస్థితుల్ని ఎదుర్కొంటున్నాయి. అమెరికాలోనూ చాలా ప్రాంతాల్లో ఎండలు మండిపోతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో 41 డిగ్రీల సెల్సియస్ వరకు గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దీంతో పలు ప్రాంతాల్లో వాతావరణ అధికారులు హీట్ వేవ్ హెచ్చరిక జారీ చేశారు. ఇక మన దేశంలో వింత వాతావరణ పరిస్థితులే కనిపిస్తున్నాయి. నెల రోజులుగా ఢిల్లీ, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ సహా మధ్య భారతంలో భరించలేనంత ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. చాలా ప్రాంతాల్లో 45 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు రికార్డవుతున్నాయి. ఢిల్లీలో ఇప్పటికే వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించింది. ఇంత తీవ్రమైన ఎండలను ఎప్పుడూ చూడలేదంటున్నారు. మరోవైపు సిక్కిం, అస్సాంలలో వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయి. వేలాది మంది నిరాశ్రయులయ్యారు. కొన్ని ప్రాంతాల్లో ఎండలు దంచి కొడితే ఇంకొన్ని ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. telugu రాష్ట్రాల్లోనూ విచిత్ర వాతావరణ పరిస్థితులే ఉన్నాయి. నైరుతి రుతుపవనాలు ఇంకా పూర్తిగా వ్యాపించలేదు. దీంతో 2 రోజులుగా ఎండలు మండుతున్నాయి. రాత్రిపూట కనిష్ట ఉష్ణోగ్రతలు ఎక్కువగా నమోదవుతున్నాయి. మరో 2-3 రోజుల్లో నైరుతి రుతుపవనాలు పూర్తిగా వ్యాపించే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. సముద్ర మట్టానికి 301 కిలోమీటర్ల ఎత్తులో కోస్తాంధ్రకు ఆనుకొని పశ్చిమ మధ్య బంగాళాఖాతంపై ఉపరితల ఆవర్తనం వ్యాపించి ఉంది. గోవా నుంచి దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ వరకు సముద్ర మట్టానికి 301 కిలోమీటర్ ఎత్తులో బలహీనపడ్డ తూర్పు పడమర ద్రోణి ఉంది. దీంతో ఏపీలోని పలు ప్రాంతాల్లో రాబోయే 3 రోజులు కొన్ని చోట్ల అడపాదడపా వర్షాలు కురిసినప్పటికీ ఇతర ప్రాంతాల్లో ఎండలు, వడగాలులు ఉంటాయని వాతావరణ శాఖ తెలిపింది. ఏపీలో భిన్నమైన వాతావరణం ఉంది. కొన్ని జిల్లాల్లో వానలు పడుతుంటే మరికొన్ని చోట్ల ఎండ, ఉక్కపోత తీవ్రత కనిపిస్తోంది. అల్లూరి సీతారామరాజు జిల్లా, తూర్పు గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లా, అన్నమయ్య జిల్లా, కడప జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశముందని విపత్తుల సంస్థ తెలిపింది. పార్వతీపురం మన్యం, విజయనగరం, కాకినాడ, కోనసీమ, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం, చిత్తూరు, తిరుపతి, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. మరోవైపు నైరుతి రుతుపవనాల వేగం తగ్గింది. ఉత్తరాంధ్రలో ఉన్న 2 జిల్లాలు తప్ప దక్షిణ భారతదేశం మొత్తం విస్తరించాయంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. అయినా సరే వర్షాలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. రుతుపవనాలు ప్రవేశించినా ఇప్పటికే వేసవికాలం మాదిరిగా ఎండలు, వడగాలులు కొనసాగుతున్నాయి. దీంతో జనం అల్లాడిపోతున్నారు. రుతుపవనాల ప్రభావంతో వర్షాలు పడాల్సింది పోయి వేసవికాలంలో క్యూములోనింబస్ మేఘాలు ఆవరించి కొన్ని జిల్లాల్లో మాత్రమే ఒక మోస్తారు నుంచి భారీ వర్షం పడుతోంది. ఆ వాన తర్వాత మళ్లీ ఎండ తీవ్రత ఉక్కపోత ఉంటోంది. రాష్ట్రంలో వాతావరణం చల్లబడడం లేదు, ఇంకా వేడెక్కుతోంది. వానాకాలంలో కూడా కూలర్లు, ఏసీలు వాడాల్సి వస్తుందని జనం అంటున్నారు. ఎప్పుడూ ఇలాంటి వాతావరణం చూడలేదని చెబుతున్నారు. తెలంగాణలోనూ వెదర్ డిఫరెంట్ గానే ఉంది. నైరుతి రుతుపవనాలు ప్రవేశించాయి. పలు చోట్ల వర్షాలు కురిశాయి. అయినా ఉక్కపోతతో జనం అల్లాడిపోతున్నారు. మొన్నటి వరకు ఎండ వేడిమికి అల్లాడిన ప్రజలు వాతావరణం చల్లబడడంతో ఉపశమనం పొందారు. ఈసారి ఎండల తీవ్రత నుంచి బయటపడతామా లేదా అన్న ఆందోళనలో ఉన్న వారికి నైరుతి రుతుపవనాలు త్వరగానే రావడంతో ఇబ్బంది తప్పింది. ప్రధానంగా తాగునీటి సమస్య నుంచి బయటపడటంతో అధికార యంత్రాంగం కూడా ఊపిరి పీల్చుకుంది. వాతావరణం మారినప్పటికీ ఉక్కపోత మాత్రం కొనసాగుతూనే ఉంది. అడపాదడపా వర్షాలు కురుస్తున్నా ఉక్కపోత మాత్రం వీడటం లేదు. దీంతో విద్యుత్ వాడకం పెరిగిపోయింది. ఏసీలు వాడుతున్నందున విద్యుత్ వినియోగం ఎక్కువగానే ఉందని చెబుతున్నారు అధికారులు. ప్రస్తుతం విచిత్రమైన వాతావరణాన్ని చూస్తున్నామని అంటున్నారు.
ప్రపంచవ్యాప్తంగా వడగాలులు, కరువులు, వరదలు తీవ్రతరం అవటానికి కారణమేంటి? గ్లోబల్ వార్మింగే రీజనా? వాతావరణ మార్పుల ఫలితంగానే ఇలా జరుగుతోందా? నిపుణులు ఏమంటున్నారు? ఏ ఏ దేశాల్లో ఎలాంటి వాతావరణం ఉంది? ఎప్పుడు ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం.
ప్రపంచవ్యాప్తంగా కొన్నేళ్లుగా వాతావరణ పరిస్థితులు అంచనాకు తగ్గట్లు లేవు. కాలాలతో సంబంధం లేకుండా ఎండలు, వానలు దంచి కొడుతున్నాయి. కొన్ని దేశాల్లో కరువు తాండవిస్తోంది. వాతావరణ మార్పులే ఇందుకు కారణమంటున్నారు శాస్త్రవేత్తలు. ఎన్నడూ లేనంతగా రికార్డు స్థాయి టెంపరేచర్స్ నమోదవుతున్నాయి. భూతాపం స్థాయి పెరిగితే తీవ్రమైన అసహజ వాతావరణ పరిస్థితులు ఏర్పడేలా చేస్తుంది. కరువు, వరదలు సంభవిస్తుంటాయి. ఉష్ణోగ్రతల్లోనూ విపరీతమైన మార్పులు ఉంటాయి. సగటు ఉష్ణోగ్రతలో ప్రతి ఒక్క డిగ్రీ సెల్సియస్ పెరుగుదలకు వాతావరణంలో 7% తేమ పెరుగుతుంది. దీని కారణంగా భారీ వర్షాలు కురిసే వీలు ఉంటుంది. కొన్నిసార్లు తక్కువ వ్యవధిలో చిన్న ప్రాంతంలోనూ కుండపోత వర్షం కురిసే ఛాన్స్ ఉంది. ఐక్యరాజ్యసమితి వాతావరణ సంస్థ IPCC ప్రకారం ప్రపంచవ్యాప్తంగా మానవ కార్యకలాపాల వల్ల అనూహ్యంగా భారీ వర్షాలు పడటం, వరదలు ముంచెత్తడం లాంటివి పెరుగుతున్నాయి. భూమి వేడెక్కుతున్న కొద్దీ ఈ ట్రెండ్ కొనసాగుతుందని నిపుణులు అంటున్నారు. ఈ ఏడాది ఏప్రిల్లో దుబాయ్, UAE, ఒమన్లలో కురిసిన భారీ వర్షాల విషయంలో వాతావరణ మార్పు ఎంత మేరకు ప్రభావం చూపిందో ఖచ్చితంగా నిర్ధారించడం కష్టం. ఈ ప్రాంతంలో భారీ వర్షాలు చాలా అరుదు. ఈ రకమైన సంఘటనలు 10 నుంచి 40% పెరిగాయి. దీనికి వాతావరణ మార్పులే కారణమని వరల్డ్ వెదర్ అట్రిబ్యూషన్ చెబుతోంది.
గత మేలో దక్షిణ బ్రెజిల్లో భారీ వర్షాలు కురిశాయి. భారీ వరదలు ముంచెత్తాయి. 1.5 లక్షల మంది ప్రజలు నిరాశ్రయులయ్యారు. అది ఉష్ణమండల ధ్రువవాయు ద్రవ్యరాశులు కలిసే ప్రాంతం కాబట్టి భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. ఈ పరస్పర చర్యలు వాతావరణ మార్పులతో తీవ్రమయ్యాయని నిపుణులు చెప్పారు. 2023 సెప్టెంబర్లో ఉత్తర లిబియాలో కురిసిన భారీ వర్షం తీవ్రమైన వరదలకు దారితీసింది. వాతావరణ మార్పుల కారణంగానే 50 రెట్లు ఎక్కువగా ప్రభావం చూపిందని శాస్త్రవేత్తలు స్పష్టం చేశారు. సగటు ఉష్ణోగ్రతలలో చిన్న పెరుగుదల కూడా తీవ్రమైన వేడిని వ్యాప్తి చేస్తుంది. ఈ ఏడాది ఏప్రిల్లో ఆఫ్రికాలో సహేల్ ప్రాంతంలోని మాలీలో ఉష్ణోగ్రతలు 48.5 డిగ్రీల సెల్సియస్కు చేరుకున్నాయి. విపరీతమైన వడగాలులు వీచాయి. వడదెబ్బతో అనేక మంది ఆసుపత్రిలో చేరారు. పలువురు ప్రాణాలు కోల్పోయారు. WWA ప్రకారం ఈ విపత్కర వాతావరణ మార్పుల వెనక మానవ ప్రమేయం ఉంది. అందుకే వేడి ఇంతగా పెరిగిపోతోంది. ప్రపంచం వేడెక్కే కొద్దీ ఇలాంటి విపత్కర పరిస్థితులు కొనసాగుతాయి. యూకేలో ఉష్ణోగ్రతలు మొదటిసారిగా 2022 జులైలో 40 డిగ్రీల సెల్సియస్కు మించిపోయాయి. వాతావరణ మార్పు లేకుండా ఇది అసంభవమని WWA అంటోంది. యూకే సహా చాలా చోట్ల వడగాలులు ఎక్కువయ్యాయి. అధిక పీడనం ఉన్న హీట్ డోమ్ల కారణంగా ఇది జరుగుతుంది. ఇవి వేడిగాలిని కిందికి నెట్టేసి దాన్ని ట్రాప్ చేస్తాయి. దీనివల్ల ఆయా ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. ఆర్కిటిక్లో అధిక ఉష్ణోగ్రతలు ప్రపంచ సగటు కంటే దాదాపు 4 రెట్లు వేగంగా వేడెక్కడం వల్ల జెట్ స్ట్రీమ్ అని పిలిచే బలమైన గాలులు నెమ్మదిస్తున్నాయి. ఇది హీట్ డోమ్స్ ఎక్కువవడానికి దారితీస్తుందని నిపుణులు చెబుతున్నారు. మరోవైపు వాతావరణ మార్పులతో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు సరిగ్గా కురవడం లేదు. ఫలితంగా కరువు ఛాయలు అలుముకుంటున్నాయి. నీటి లభ్యతలో కేవలం ఉష్ణోగ్రత, వర్షపాతమే కాదు, సహజ వాతావరణ వ్యవస్థలు కూడా కీలక పాత్ర పోషిస్తాయి. ఈ ఏడాది ప్రారంభంలో దక్షిణాఫ్రికాలో కరువు సంభవించినప్పుడు ఇలాంటి పరిస్థితే తలెత్తింది. వాతావరణ మార్పు నేల ఎండిపోయేలా వేడి గాలుల్ని సృష్టించడం ద్వారా కరువును మరింత తీవ్రతరం చేస్తుంది. అంతేకాదు, పైన ఉన్న గాలిని వేగంగా వేడెక్కేలా చేస్తుంది. తూర్పు ఆఫ్రికాలోని కొన్ని ప్రాంతాలలో 2020, 2022ల మధ్య వరుసగా 5 వర్షాకాలాల్లో వర్షపాతం భారీగా తగ్గింది. ఇది గత 40 ఏళ్లలో ఎన్నడూ చూడనంత తీవ్రమైన కరువు ఏర్పడేలా చేసింది. దీంతో ఒక్క సొమాలియాలోనే 12 లక్షల మంది నిరాశ్రయులయ్యారు. వాతావరణ మార్పుల వల్ల ఇలాంటి కరువులు కనీసం 100 రెట్లు ఎక్కువ వచ్చే అవకాశం ఉందంటున్నారు సైంటిస్టులు. 2023లో అమెజాన్ వర్షారణ్యాలలో 50 ఏళ్లలో ఎన్నడూ లేనంతగా కరువు ఏర్పడడానికి మానవ ప్రమేయంతో భూమి వేడెక్కడం కూడా ప్రధాన కారణమంటున్నారు. ఇప్పుడు చాలా దేశాల్లో విచిత్ర వాతావరణం కనిపిస్తోంది. మన దేశంలో 50 ఏళ్లలో 1 డిగ్రీ ఉష్ణోగ్రత పెరిగింది. దీంతో వేసవిలో తీవ్ర స్థాయిలో ఎండలు మండిపోతున్నాయి. చలికాలంలో అతి శీతల గాలులు వీస్తున్నాయి. వర్షాకాలంలోనూ ఎండలు తీవ్రంగా ఉంటున్నాయి. అడవుల విస్తీర్ణం తగ్గడం, భూతాపం, కాలుష్యం పెరగడం వల్ల ఉష్ణోగ్రతల్లో మార్పులు వస్తున్నట్లు శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మొత్తానికి దేశంలో విచిత్ర వాతావరణ పరిస్థితులు ఆందోళన కలిగిస్తున్నాయి. వానాకాలం మొదలైన విపరీతంగా ఎండలు కొడుతుండటం కలవరపెడుతోంది. పగటి ఉష్ణోగ్రతలే కాదు, రాత్రివేళ గరిష్టంగా నమోదవుతుండడం టెన్షన్ పెడుతోంది.